నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక పవిత్రమైనటువంటి భావంతో మనందరము మన మైదుకూరు నగరంలో ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమం కోసం నాంది వాచకం పలకడం కోసం ఈరోజు మనందరము ఇక్కడ ఉపస్థితులమయ్యాము. గణపతి అంటేనే విఘ్నాలు తొలగించేవాడు. గణపతి గురించి, వినాయకుడి గురించి ప్రత్యేకంగా అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. గణపతి అంటేనే అందరికీ ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని, అలాగే అందరి యొక్క ఉన్నతిని మనకి ప్రసాదించేటటువంటి దైవమూర్తి. అటువంటి వినాయకుడిని మనం వారవార ఆనందోత్సవాలతో జరుపుకుంటూ ఉంటాం. స్వతంత్ర సంగ్రామానికి ముందే మన చరిత్రని పరిశీలించినట్లయితే క్రీస్తు శకానికి మూడు వందల ఇరవై ఏడు సంవత్సరాలకు పూర్వమే ఈ వినాయక ఉత్సవాలను జరుపుకునేటటువంటి చారిత్రక నేపథ్యం మనందరికీ అర్థమవుతుంది. ఆ తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ సమాజంలో చైతన్యాన్ని నింపడం కోసం, హిందూ సమాజంలో ఐక్యత నింపడం కోసం ఈ గణపతి ఉత్సవాలని నిర్వహణ చేసి హిందూ సమాజాన్ని జాగృతం చేశారు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో విశ్వాసాన్ని కోల్పోయినటువంటి హిందూ సమాజానికి ఒక సామాజిక కార్యక్రమం అవసరమన్న సందర్భంలో మళ్ళీ బాలగంగాధర్ తిలక్ ఈ వినాయక ఉత్సవాల రూపంలో సామాజిక చైతన్యంతో పాటుగా మన సమాజ ఐక్యత కోసం ఈ వినాయక ఉత్సవాల్ని ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రారంభమైనటువంటి ఉత్సవాలు ఈరోజు మహారాష్ట్రలోనే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా జరుగుతూ మన మైదుకూరులో కూడా వందలాది విగ్రహాలతోటి యువకులు, భక్తులు అందరూ కూడా ఆనందోత్సవాలతోటి వినాయక చవితిని మనం జరుపుకుంటున్నాం. వినాయకుడు అంటేనే బాలలకి, వినాయకుడు అంటేనే యువకులకి, వినాయకుడు అంటేనే యువకులకు జ్ఞానాన్ని, శక్తిని ప్రసాదించేటటువంటి దైవము. అందుకనే వినాయక పండగ రోజు చదువు బాగా రావాలి అని చెప్పేసి, జ్ఞానం బాగా రావాలి అని చెప్పి, అలాగే ధనలక్ష్మి రావాలి అని చెప్పేసి వినాయకుడిని పూజ చేస్తూ ఉంటాం. అటువంటి వినాయకుడు ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో వీటి వెనక సామాజిక పారమత్యం ఉంది, సామాజికమైనటువంటి నేపథ్యము ఉంది, అలాగే సామాజిక ఉపయోగకరము ఉంది. అందరూ చెబుతారు వినాయకుడి పండక్కి లక్షల రూపాయలు ఖర్చు పెడతారు అని చెప్పేసి. ఆర్థికంగా చూసినట్లయితే వినాయకుడి పండగ, వినాయక ఉత్సవం మన సామాజిక ఆర్థిక ప్రవాహానికి ఆయువు పట్టు. సామాన్యమైనటువంటి వ్యక్తులు తమకు ఉన్నటువంటి చిన్న చిన్న కళలని ఆ రోజు ప్రదర్శన చేసి తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు జరిపి ఆనందంగా పండగ చేసుకునేటటువంటి సందర్భంలో అనేక మందికి ఉపాధిని కలిగించేటటువంటి పండగ. మనం ఒకసారి ఆలోచిస్తే ఒక వినాయకుడి విగ్రహాన్ని పెడితే ఆ విగ్రహం కోసం జరిగేటటువంటి ఉత్సవం ఖర్చు మొత్తం లెక్క వేస్తే చాలా చోట్ల లక్షల్లో ఉంటుంది. మనం ఆలోచించాలి, ఈ లక్షలు దుబారా కావటం లేదు. ధనము ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి ధనము అవసరమైనటువంటి భక్తులకి, నిరుపేదలకి ఉపాధి రూపంలో ఆ విధంగా ధనము కిందకి ప్రవహిస్తుందే తప్పితే వినాయకుడి విగ్రహాలు ఏ టాటానో బిర్లానో పారిశ్రామికవేత్తలో తయారు చేయటం లేదు. ఒక సామాన్యమైనటువంటి కొద్దిపాటి నైపుణ్యము కలిగినటువంటి కళాకారులు తయారు చేసే విగ్రహాల చేతుల్లోకి, ఆ శిల్పుల యొక్క చేతుల్లోకి ఈ ధనము వెళ్తుంది. అలాగే వినాయకుడి యొక్క పండగ పందిర్లన్నింటినీ కూడా నిర్మాణం చేసేది ఎవరంటే ఏదో ప్రొఫెషనల్ అయినటువంటి వాళ్ళు కాదు, ఒక సామాన్యమైనటువంటి కూలీలు. ఆ విధంగా వాళ్ళకి ఏడు రోజులు తొమ్మిది రోజుల పాటు, పండగకి ముందు ఒక వారం రోజుల పాటు, పండగ తర్వాత కూడా కొంతకాలం పాటు ఆ విధంగా ఉపాధి లభిస్తుంది. అలాగే కళలకు సంబంధించి వినాయక పండగ పందిరిలో సాయంత్రం పూట జరిగేటటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా అది యువకుల్లోనూ మన బాల బాలికల్లో వాళ్ళ యొక్క సృజనాత్మక శక్తిని, వాళ్ళల్లో ఉండేటువంటి అంతర్గత శక్తిని పెంపొందించడానికి జరిగేటటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు మన జాతిని సంస్కారవంతమైనటువంటి యువతి యువకులుగా తీర్చిదిద్దడానికి కారణమవుతున్నాయి. ఆ తొమ్మిది రోజుల పాటు వినాయకుడి పండగలో వినాయకుడి విగ్రహం ఎదురుగా మనం జరిపేటటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు నవతరము మన హిందూ జాతీయ భావాల వైపు నిరంతరము కొనసాగటానికి వేదికగా నిలబడుతున్నాయి. ఒక రకంగా మన హిందూ సమాజానికి కళల పట్ల అభిరుచిని, మన సంస్కృతిని తర్వాత తరాలకి అందించడానికి ఏకైక వేదికగా ప్రస్తుతము ఆ వినాయక పందిర్లు మాత్రమే ఉన్నాయని చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఆ విధంగా యువతి యువకులకి మన సంస్కృతిని అందించడానికి వినాయక పండగ వేదిక అవుతుంది. ఆ తర్వాత నిమజ్జనము జరగడానికి ముందు ప్రతి పంది పందిరిలో అన్నదానం చేస్తున్నారు. కాబట్టి అన్నదానం అనేటటువంటి ప్రక్రియ మనం సేవ లెక్కలో వేస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే ప్రతి మండపంలో ఎంతమందికి అన్నదానం పెడుతున్నారనే దాన్ని లెక్కలు తీస్తే అది కోట్లలోకి వెళ్తుంది. ఇంత సేవా కార్యక్రమము ఇంకో సందర్భంలో ఎక్కడా జరగదు. మరి ఆ భోజనాలు చేసేది ఎవరు? అంటే మొత్తం నిరుపేద హిందూ సమాజం దగ్గర నుంచి అలాగే అందరూ దాతలందరూ కలిసి ఒక సమైక్య సమరసత భావంతో కూడినటువంటి కార్యక్రమం ఆ అన్నదాన కార్యక్రమం. అక్కడ సమరసతను నిర్మాణం చేస్తుంది. అక్కడ కులము సంబంధం లేదు, మతము సంబంధం లేదు, అలాగే హోదా సంబంధం లేదు, పేదరికము సంబంధం లేదు, ధనము సంబంధం లేదు. అందరము కలిసి ఏక పంక్తితో కలిసి భోజనం చేసి మన హిందూ సమాజం యొక్క ఐక్యతని నిర్మాణం చేయడానికి ఆ విధంగా వినాయక చవితి పందిరి, ఆ వినాయక చవితి పందిరిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాలు మనకి నిలబడుతున్నాయి. అలాగే నిమజ్జన సమయంలో వినాయకుడిని ఊరేగిస్తూ చేసేటటువంటి కార్యక్రమం, ఆ సమయంలో జరిగేటటువంటి ఊరేగింపులో మేళతాళాలతోటి, డప్పులతోటి, రకరకాల వేషాలతోటి సంబరం చేసుకునేటటువంటి హిందూ సమాజం సంస్కృతికి కేంద్రంగా ఆ ఊరేగింపులు కనపడుతూ ఉంటాయి. ఒక్కసారిగా మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి మొత్తం హిందూ సమాజం ఆ తొమ్మిది రోజుల్లో ఊరులు కలకలలాడుతూ ఆనందంతో తాండవించేటటువంటి ఆ నిమజ్జన కార్యక్రమం మన సంస్కృతికి ఆధారంగా నిలబడుతూ ఉంది. హిందూ సమాజంలో జరిగినటువంటి నష్టం చాలా ఉంది. అది అంతకుముందు జరిగినటువంటి మొఘలాయుల పరిపాలన కావచ్చు, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలనలో కావచ్చు, మన హిందూ సంస్కృతికి సంబంధించినటువంటి అనేక ధార్మిక కేంద్రాలు దెబ్బతిన్నాయి. వాటన్నిటినీ పూరిస్తూ మళ్ళీ హిందూ సమాజ సంస్కృతిని నిలబెట్టడానికి ఈ వినాయక ఉత్సవాలు నిలబడుతున్నాయి అనేటటువంటిది నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, మనందరి యొక్క అనుభూతి అది. అటువంటి వినాయక పండగ సామాన్యుల దగ్గర నుంచి, యువకుల దగ్గర నుంచి, యువకుల దగ్గర నుంచి, బాలికల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరినీ అలరిస్తూ ఒక చైతన్యాన్ని నింపేటటువంటి పండగ వినాయక చవితి పండగ. సంవత్సరం మొత్తం కష్టపడుతూ తన యొక్క మానసిక ఒత్తిడిని, కుటుంబపరమైనటువంటి ఒత్తిడి, వృత్తిపరమైనటువంటి ఒత్తిడి, సామాజికంగా వచ్చేటటువంటి మానసిక ఒత్తిడి అన్నిటి నుంచి హిందూ సమాజం ఆ విధంగా ఈ కళల రూపంలో, వినాయకుడి పూజ రూపంలో ఆ ఒత్తిడి నుంచి దూరం అవుతూ ఆరోగ్యాన్ని ప్రసాదించేది. ఆ విధంగా ఆరోగ్యం దృష్ట్యా కూడా చూసినట్లయితే మన వినాయక చవితి పండగకి అంత ప్రాధాన్యత ఉంది. ఓ పక్క ఆర్థిక పరమైనటువంటిది, ఇంకో పక్క సమాజంలో కులము భేదాలతో, వర్గ భేదాలతో సంబంధం లేకుండా అందరినీ ఏకత్రం చేయటం, అలాగే అందరికీ ఆరోగ్యాన్ని కలిగించేటటువంటిది, ఒత్తిడిని దూరం చేసేటటువంటిది ఇటువంటి వినాయక చవితి పండగ. ఇంకా ధార్మికత భావం గురించి నేను చెప్పట్లేదు. ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ భౌతికంగా ఈ సైన్స్ కావచ్చు, లేకపోతే భౌతిక దృష్టితో చూసేటటువంటి దృష్టితో చూసే వాళ్ళందరికీ ఇదే సమాధానం అవుతుంది. కాబట్టి వినాయక చవితి పండగ ఇప్పుడు మనకి వినాయక చవితి పండగ మీద దుష్ప్రచారం జరుగుతూ ఉంది. వినాయక చవితి పండగ పర్యావరణానికి వ్యతిరేకం, వినాయక చవితి పండగ టైం వేస్ట్, అందరి యొక్క సమయాన్ని ఆ విధంగా పండగ రూపంలో వృధా చేస్తున్నారని చేసేటటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో దానిని మనందరము తిప్పికొట్టాల్సి ఉంది. మనం చేసేటటువంటి పండగలో శాస్త్రీయత ఉంది. అసలు వినాయక చవితి పండగలో ఉపయోగించేటటువంటి ఆ పత్రి, అది మన పర్యావరణాన్ని కాపాడటానికి ఆ ఇరవై ఒక్క పత్రులు ఏవైతే ఉన్నాయో నీటిని శుద్ధి చేసేటటువంటి ప్రక్రియ అది. ఆ ఇరవై ఒక్క పత్రి మన ఇంటిలో తొమ్మిది రోజుల పాటు ఉన్నట్లయితే ఆ సమ్మేళనము ద్వారా వచ్చేటటువంటి వాయువులు మన ఇంటిని, మన ఇంటి వాతావరణాన్ని శుభ్రం చేసి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటిది. ఇది సైన్స్. ఇది దీనిని మూఢత్వంగా భావిస్తున్నారు. అలాగే రంగుల పేరుతోటి మన పండగల్ని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ పండగల్ని మనం శ్రద్ధతోటి భక్తితోటి నిర్వహించుకోవాలి. అయితే ఇంత పెద్ద విస్తృత సమాజంలో కోట్లాది మంది ప్రజలు నిర్వహించుకునేటటువంటి సమయంలో చిన్న చిన్న పాటి చిన్న లోపాలు జరుగుతూ ఉన్నాయి. మనందరము దాని మీద కూడా దృష్టి పెట్టాలి. ఇందాక చెప్పుకున్నట్లు వినాయక చవితి పండగ మన సంస్కృతికి కేంద్రము, వినాయక చవితి పండగ క్రమశిక్షణకి కేంద్రము. వినాయక చవితి పండగ కారణంగా మన యువతి యువకులు నేతృత్వ లక్షణాలు, నాయకత్వ లక్షణాలు అక్కడ వస్తాయి. ఒక్కసారి ఊహించండి, వినాయక చవితి పండుగను నిర్వహించేది తొంభై శాతం మంది యువకులు మాత్రమే. ఒక జట్టు అంటే ఒక టీం ఒక ఐదు సంవత్సరాలు నిర్వహిస్తే ఆ తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ నూతన జట్టు వచ్చేస్తుంది, కొత్త తరం వస్తుంది. ఆ విధంగా ఒక తరం తర్వాత ఇంకో తరం విగ్రహాన్ని నిరంతరము ప్రతి సంవత్సరము పెడుతూ మన కొత్త హిందూ యువ నేతృత్వాన్ని నిర్మాణం చేస్తుంది. ఒక్కసారి ఊహిస్తే వినాయక చవితి పండుగ లేకపోతే, మన యువకులు ఈ ఉత్సవాన్ని ఉత్సాహంగా నిర్వహించకపోతే వీళ్ళ యొక్క దృష్టి, వీళ్ళ యొక్క సమయము, వీళ్ళ యొక్క ధనము అది దుర్వ్యసనాలకి కారణమవుతుంది. మన హిందూ యువతని, యువకుల్ని ఒక దుర్వ్యసనాలకి దూరం కాకుండా చేసేటటువంటి పండగ, యువకుల్లో నేతృత్వాన్ని నిర్మాణం చేసేటటువంటి పండగ వినాయక చవితి. డబ్బులు వసూలు చేసే దగ్గర నుంచి, ఆ డబ్బుల్ని సరిగ్గా ఖర్చు పెట్టే దగ్గర నుంచి, ఆ డబ్బులు లెక్కలు చెప్పి సమాజానికి తమ జవాబుదారీతనాన్ని చూపించి మళ్ళీ వచ్చే సంవత్సరం మేము ఇంతే విజయవంతంగా నిర్వహిస్తామని చెప్పేసి సమాజం ముందు తమ నిజాయితీని ప్రదర్శించుకునేటటువంటి మంచి సుధా అవకాశం యువకులకి కలిగించేటటువంటి పండగ ఈ వినాయకుడి పండగ. అయితే ఈ వినాయకుడి పండగలో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, అవన్నీ మనం సరి చేసుకోవాలి. ఇక్కడ అనేక మందిని వినాయక పండగ చవితిని నిర్వహించే పండగలను నిర్వహించే వాళ్ళు వచ్చాం. ఈ ఇప్పుడు చెప్పినటువంటి దృష్టికోణం మన అన్ని పండగల్లోనూ ఉంది, అన్ని పందిరుల్లోనూ ఉంది. అయితే పెట్టేటటువంటి పాటలు ఎలాంటివి పెడుతున్నాం? మన సంస్కృతిని ప్రతిబింబించే పాటలు పెట్టాలి. సినిమా పాటలు పెడుతున్నాం, అందులో కూడా మంచివి చాలా ఉన్నాయి, అవి పెట్టాల్సిందే. వాటితో పాటు అశ్లీలమైనవి, మన సంస్కృతికి భిన్నమైనటువంటి పాటలు పెట్టకూడదు. అలాగే మద్యము తాగి ఊరేగింపు చేసేటటువంటిది దానికోసం వినాయక చవితి కాదు. కొంతమందికి అలవాటు ఉంటుంది, అలాంటి వాళ్ళని కొద్దిగా నియంత్రణ చేసి ఆ వినాయక చవితి ఉత్సవం యొక్క పవిత్రతని అందరము పెంచేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే యువత ఉత్సాహంతో జరుపుకునేటటువంటి పండుగ మన హిందూ సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రతిబింబించేటట్టుగా ఉండేటట్టుగా ప్రయత్నం చేయాలి.
అలాగే మనం గమనించినట్లయితే స్వతంత్ర సంగ్రామ సమయంలో బాలగంగాధర్ తిలక్ ఈ ఉద్యమం, ఈ వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడానికి ప్రధాన కారణం సామాజిక చైతన్యము. ఆ రోజు బ్రిటిష్ వారు ఈ దేశాన్ని పరిపాలించారు. మన పండగల్ని పండగగా జరుపుకోనివ్వడానికి అవకాశం ఇవ్వలేదు. మన పండగలు జరుపుకోవాలంటే పన్నులు కట్టాలి. మొఘలాయుల కాలంలో జిజియా పన్ను కట్టి మన హిందువులుగా బతికాం. సిగ పెట్టుకోవాలంటే జిజియా పన్ను కట్టాలి. మహిళలు వివా రజస్వాలైతే ఉత్సవం జరుపుకోవాలంటే పన్ను కట్టాలి. ఇద్దరు యువతి యువకులు వివాహం చేసుకొని వాళ్ళు దాంపత్య జీవితంలోకి ప్రవేశించి హిందూగా బతకాలంటే వాళ్ళకి పన్ను కట్టి హిందూగా బతకాలి. ఇటువంటి పరిస్థితుల్లో సమాజాన్ని చైతన్యవంతం చేయటం కోసం ఒక కలపడానికి ఒక వేదికగా ఈ వినాయక చవితి పండుగను పెట్టారు. వినాయకుడు అంటేనే విఘ్నాలను తొలగించేవాడు కాబట్టి వినాయకుడు అంటేనే ధైర్యాన్ని కలిగించేవాడు, వినాయకుడు అంటేనే అందరినీ కలిపేవాడు, వినాయకుడు అంటేనే తల్లిదండ్రులని పూజ చేయాలి, నీకు పరమార్థము తల్లిదండ్రులే అని గుర్తు చేసినవాడు. అటువంటి వినాయక చవితి మనందరము ధైర్యంగా జరుపుకోవాలని చెప్పేసి బాలగంగాధర్ తిలక్ స్వతంత్ర పోరాటాన్ని ప్రతి వ్యక్తిలో కలిగించడానికి ఆ వినాయక చవితి పండుగని నిర్మాణం చేశారు. ఆ తర్వాత స్వతంత్రం వచ్చింది. అయితే ఈరోజు మన పరిస్థితి, ఈరోజు వినాయక చవితి పండుగ పెట్టుకోవాలంటే ఒక పోలీసు మన పండ పందిరి దగ్గరికి వస్తున్నాడంటే ధైర్యంగా ఉండాల్సినటువంటి హిందూ యువత ఈరోజు భయపడే స్థితికి మన వ్యవస్థ తీసుకొచ్చింది. పోలీసు వస్తున్నాడంటే ఏం కేసు పెడతాడో, ఏం అడుగుతాడో, ఏమి పర్మిషన్ లేదంటాడో అని మన ఊరిలో, మన ఏరియాలో హిందువులు ఉన్న చోట మన హిందూ వినాయకుడి పండుగని మనం జరుపుకోవటానికి భయపడేటటువంటి పరిస్థితి వచ్చే విధంగా ఉంది. ఆ రోజు బ్రిటిష్ కాలంలో బాలగంగాధర్ తిలక్ ఏ సందర్భంలో పండగ పెట్టాడో మళ్ళీ అటువంటి పరిస్థితులే కనపడేటట్టుగా వ్యవహారము ఉంది. అలాగే అందరూ హిందువులే, అన్ని ఇళ్ళు హిందువులే, వీధి అంతా హిందువులే, వేరే వాళ్ళు లేరు, అక్కడ ఎవరికి అబ్జెక్షన్ లేదు. అలాంటి చోటికి కూడా వచ్చి నువ్వు పన్ను పర్మిషన్ తీసుకున్నావా, దీని మీద రోడ్డు మీద పెట్టడానికి వీలు లేదు, ఇది అందరికీ ఇబ్బంది, అక్కడ వాళ్ళు ఎవరు కంప్లైంట్ చేయలేదు. కానీ దీన్ని సాకుగా చూపించి మన పండగల్ని ఆపటానికి ప్రయత్నం జరుగుతున్నట్టుగా వ్యవహారం కనపడుతూ ఉంటుంది. వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే ఈ పండగ పేరుతోటి కొద్దిమంది ఆకతాయిలు వచ్చి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తారేమోనని మేము జాగ్రత్త పడుతున్నాం. ఆ ధైర్యాన్ని మేము అలా కలిగించం. హిందువులు ఆకతాయిలు కాదు, హిందువులు సంస్కారవంతులు, హిందువుల ధర్మ రక్షణ కోసం నిలబడేటటువంటి వారు. మేము ఎవరికి అపకారం చేయకపోగా మా దేవీ దేవతలు ఏదైతే సమాజ హితము కోసం వాళ్ళ జీవితాలు అర్పణ చేశారో, అవతారాన్ని దారి చాల్చారో, అటువంటి బాటలో నడిచే మేము మా సంస్కృతి పరిరక్షణ కోసం నిలబడ్డామే కానీ దురుద్దేశం మాకు లేదు అనే సందేశాన్ని కూడా వాళ్ళకి ఇస్తే అప్పుడు వాళ్ళు పూర్తిగా సహకరిస్తారు. ఆ సహకారం ఇచ్చేటట్టుగా మనందరి యొక్క వ్యవహారము ఉండాలి.
కాబట్టి మనందరం ఈరోజు ఈ వేదికగా ప్రభుత్వ అధికారులకి వాళ్ళకి ధైర్యం చెప్పాలి. మేమేమి ఆకతాయి పనులు చేయం, మేమందరము క్రమశిక్షణతోటి మా యొక్క జీవనంలో వచ్చే ఒత్తిడిని తొలగించుకుంటూ మీకు కట్టాల్సినటువంటి పన్నులు మేము మిగతా రూపంలో కడుతూ ఉన్నాం. కాబట్టి మీరు ధైర్యంగా ఉండొచ్చు. మాకేమి మీరు మిగతా సెక్యూరిటీ కోసం ఉండొచ్చు కాక మమ్మల్ని కంట్రోల్ చేయడానికి మీరు అవసరం లేదు. మా పండగల్ని, మా వినాయకుడిని మేము రక్షించుకుంటాం. అయితే మీ బాధ్యతగా మీరు ప్రభుత్వం వైపు నుంచి చేయాల్సినటువంటి బాధ్యత ఏదైతే నిర్వర్తించండి. కానీ మా పండగని, మా విగ్రహాన్ని, మా విగ్రహపు రూటుని మేము నిమజ్జనం చేసే మార్గాన్ని, మేము నిమజ్జనం చేయాల్సిన స్థలాన్ని మీరు నిర్దేశించాల్సిన అవసరం లేదు. ఇది మా అందరిది బాధ్యత అని మనము కూడా వాళ్ళకి భరోసా ఇవ్వాలి. మేము శాంతి భద్రత విఘాతం కలిగించం అనేటటువంటి ధైర్యాన్ని వాళ్ళకి కలిగించిన రోజు మనము కోరుకున్న పద్ధతిలో మన యొక్క వినాయక చవితిని నిర్వహణ చేయడానికి వాళ్ళు కూడా పూర్తి సహకారం అందిస్తారు. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, దీనికి కావాల్సినటువంటి సకల ఏర్పాట్లు వాళ్ళు చేయాల్సినటువంటి అవసరము వాళ్ళు గుర్తిస్తారు. కర్నూలులో కర్నూలులో అనేక సంవత్సరాలుగా అక్కడ జరిగేటటువంటి వినాయకుడి యొక్క నిమజ్జనాన్ని అక్కడ ఉన్నటువంటి పూర్తి అనే అన్ని వ్యవస్థలు, సుమారుగా పదహారు రకాల ప్రభుత్వ వ్యవస్థలు నెల రోజులు ముందుగానే యోజనతోటి వాటన్నిటినీ వాళ్ళే దగ్గరుండి నిర్వహిస్తారు. సుమారుగా ఇరవై కిలోమీటర్ల పొడవు మైకులు ఏర్పాటు చేయటం మున్సిపాలిటీ వాళ్ళే చేస్తారు. దానికి కావాల్సిన రక్షణ పోలీస్ చేస్తుంది. కలెక్టర్ దగ్గర ఉండి నిమజ్జనపు కార్యక్రమాలు చూస్తారు. విగ్రహాల్ని గౌరవప్రదంగా నిమజ్జనం చేయడానికి మళ్ళీ చెబుతున్నా, విగ్రహాలని ఏడు రోజులు, ఎనిమిది రోజులు, తొమ్మిది రోజులు పూజ చేసిన విగ్రహాన్ని, భక్తితో పూజ చేసిన విగ్రహాన్ని గౌరవప్రదంగా నిమజ్జనం చేయడానికి కావలసిన వ్యవస్థని అక్కడ మున్సిపాలిటీ చేస్తుంది. అటువంటి వ్యవస్థ మన దగ్గర కూడా జరగాలని మనం కోరుకోవడంలో తప్పు లేదు. వాళ్ళు చేయటంలో వాళ్ళకి భారం కాదు, వాళ్ళ బాధ్యత అని కూడా మనం ఈ వేదిక ఆధారంగా గుర్తు చేయాలి. ఆ విధంగా కర్నూలులో ఎలాగైతే ప్రభుత్వపు యంత్రాంగం కలిసి మొత్తం తొంభై శాతం ఉన్న హిందూ సమాజం సంవత్సరం పొడుగుతా మనం దానికి డబ్బులు కడుతూ ఉన్నాం. దేనికోసం కడుతున్నాం? మన యొక్క పండగలకి పూర్తి సహకారం చెయ్యాలి అని అడగటంలో మనకి తప్పు లేదు. ఆ విధంగా అడిగి సాధించుకొని వాళ్ళతోటి మన పండగలు విజయవంతంగా జరిగేటట్టుగా కావటానికి కావలసిన వ్యవస్థని మనం రూపొందించాలి. దానికి కావలసిన భరోసాని మనందరం ఈ వేదిక ద్వారా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఆ సహకారాన్ని మనం పూర్తిగా పొందాలి. ఆ పొందటానికి మనం పూర్తి హిందూ సమాజం అర్హత ఉంది అని మనము గుర్తు చేసుకోవాలి, వాళ్ళకి గుర్తు చేయాలి. అలాగే అనంతపురంలో ఒక విగ్రహం, కర్నూలులో కూడా, అనంతపురంలో కూడా ఉదాహరణకు చెబుతున్నాను. మనకి అనంతపురంలో ఆ ఊరి మధ్యలో ఒక విగ్రహం పెడతారు, పెద్ద ఎత్తున ఆడంబరంగా ఉత్సవం చేస్తారు. ప్రతి సంవత్సరం ఒక విశేషంతో కూడినటువంటి అలంకరణ ఆకర్షణ ఉంటుంది అక్కడ. అయితే ఉత్సవ విగ్రహము, మూల విగ్రహం ఏదైతే ఉందో అది కేవలము రెండు అడుగుల ఎత్తు మాత్రమే ఉంటుంది. కానీ ఆడంబరము, అలంకరణ మిగతా ఏ పండగకి పందిరికి తీసిపోదు. అయితే ఆ విగ్రహము కదిలిన తర్వాత అప్పుడు మాత్రమే అనంతపురంలో ఉండేటువంటి అన్ని విగ్రహాలు అప్పుడు నిమజ్జనానికి కలిసి బయలుదేరుతాయి. దీన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. మైదుకూరు నగరం మొత్తం ఉన్నటువంటి పండగల పందిర్లందరము కలిసి ఆ నిర్వహణ సమితి సభ్యులందరము ఏ బాలగంగాధర్ తిలక్ సామాజిక సమరసత కోసం, సామాజిక ఐక్యత కోసం ఈ విగ్రహాలను ఏర్పాటు చేసి వినాయకుడి పూజను ప్రారంభించాడో, మన మైదుకూరులో ఉండేటటువంటి అన్ని పందిరులు కూడా ఆ కమిటీలందరూ ఏకకంఠముతోటి ఐకమత్యముతోటి ఈ విధంగా ప్రదర్శన చేసినట్లయితే మన హిందూ సమాజం సగౌరవంగా మన యొక్క సంస్కృతిని కాపాడుకుంటాము అనేటటువంటి సందేశాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరం ఆ విధంగా మైదుకూరులో ఎవరికి వాళ్ళు విడివిడిగా కాదు, కలిసి ఐకమత్యంతోటి, హిందువులంటే కులాల వారీగా విడిపోయిన వాళ్ళు కాదు, హిందువులంటే హోదాల వారీగా విడిపోయిన వాళ్ళు కాదు, హిందువులంటే పేదరికము ధనము వాటి ఆధారంగా విడిపోయిన వాళ్ళు కాదు. హిందువులు అన్నిటి మధ్యలో కలిపి సామరస్యకంగా కలిసి జీవించేటటువంటి ఒకే ఏకమత్యంతో ఉండేటటువంటి సమాజము అని మన వినాయక పండగ ఉత్సవ నిర్వహణని కలిసి సామూహిక నిమజ్జనాన్ని చేసిన రోజున ప్రపంచం మొత్తానికి, నేను ప్రపంచం అంటున్నాను కేవలం ఉత్సాహపరచడానికి కాదు, మన మైదుకూరు కూడా ఆదర్శం అవుతుందని చెప్పేసి మనందరం ఆ సంకల్పం చేయాలి. అది ఏడు రోజులు చేస్తారా, తొమ్మిది రోజులు చేస్తారా, మీరు కలిసి నిర్ణయం చేయండి. అయితే ఏక నేతృత్వంతో మన యొక్క పండగని, పందిరిని మనం సగౌరవంగా, ఎందుకంటే ఇది హిందూ దేశం, మనందరం హిందువులం. మన హిందూ ప్రాంతంలో ఇక్కడ నేను విన్నాను, మైదుకూరులో ముస్లింలు కూడా వినాయక చవితి పందిర్లు పెట్టి వాళ్ళు కూడా చేస్తారు. ఇది సౌహృద్భావ వాతావరణం. మనము సరిగ్గా ఉంటే అందరూ కలిసి వస్తారు, అందరూ కలిసి మన పండగని జరుపుకుంటారు. కానీ ముందు హిందువులు అందరం ఐక్యంగా కనపడాలి. వినాయకుడి పేరుతోటి కొన్ని చోట్ల దురదృష్టం, వినాయకుడి పూజ అందరూ చేస్తారు. ఒక వీధిలో వినాయకుడు ఇంకొక వీధికి ఊరేగింపుగా వస్తే ఆ వీధి వాళ్ళు రాని సందర్భము ఇది హిందూ సమాజంలో ఉంది. ఇది హిందూ సమాజంలో మైదుకూరులో లేదు. మనందరం ఐకమత్యంగానే ఉంటాము అని చెప్పేటటువంటి సందేశాన్ని కూడా మన వ్యవహార రూపంలో ఇవ్వాల్సి ఉంది. కాబట్టి ఐకమత్యంతో మన వినాయకుడి యొక్క పండగని, వినాయక చవితి ఉత్సవాన్ని జరుపుకోవాలి. ఈరోజు ప్రపంచంలో గమనించినట్లయితే మన హిందూ సమాజం పట్ల ప్రపంచం అంతా ఆకర్షించ ఆకర్షింపబడింది. నిన్నటి రోజున పదకొండు సంవత్సరాల క్రితము ఐక్యరాజ్య సమితిలో యోగా గురించి ప్రతిపాదన చెయ్యగానే కేవలం మూడు నెలల వ్యవధిలో ఐక్యరాజ్య సమితి యోగా దినోత్సవాన్ని ప్రకటించింది. ఆ తర్వాత రెండు నెలలకి వచ్చినటువంటి యోగా దినోత్సవాన్ని నూట డెబ్బై ఏడు దేశాలు ఐక్యరాజ్య సమితిలో ఏకగ్రీవంగా ఎటువంటి చర్చ లేకుండా ఆమోదించాయి. ఆ తర్వాత రెండు వందల దేశాలు, గమనించండి, క్రైస్తవ దేశాలు, అధికారికంగా ఇస్లాం దేశాలు అనుకున్న ప్రకటించుకున్న దేశాలు కూడా మన భారతీయ యోగాని, ఓంకారాన్ని వాళ్ళందరూ జపించారు. ఇది హిందుత్వం పట్ల ప్రపంచం మొత్తానికి ఉన్నటువంటి దృష్టికోణం. గత రోజున, నిన్నటి రోజున మన ఆంధ్రప్రదేశ్ యోగా పేరుతోటి ఒక ప్రపంచ రికార్డుని మనం స్థాపించాం. కానీ ఈ ఐకమత్యాన్ని వినాయక చవితి సందర్భంలో కూడా మన దగ్గర నుంచి చూపించాలి. రేపు మిగతా వాళ్ళు చెప్పుకోవాలి, మైదుకూరులో ఉండేటటువంటి వినాయక సమితి పండగలు, పందిర్లు, అలాగే ఉత్సవాలు వాళ్ళు కలిసి ఏక పద్ధతిలో ఉత్సవాలు నిర్వహించుకుంటున్నారనే దానికి మనందరము ఆదర్శం కావాలి. అది మనలో చిన్న చిన్న భేదభావాలు ఉండొచ్చు కాక, ఈ భేదభావాలు ఒకరికొకరు పోటీ కాదు, లేకుంటే ఇదే రాజకీయ కార్యక్రమం కాదు. వినాయకుడు అందరినీ కలిపేవాడు. రాజకీయాలకు భిన్నంగా, రాజకీయపు ఆలోచనలకు భిన్నంగా అందరినీ కలుపుకొని వెళ్లాల్సినటువంటి పండగ మన ఊర్లో అందరూ రాజకీయ నేతలు కూడా, ఇక్కడ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారని ఆశిస్తున్నాను. రాజకీయాలకు భిన్నంగా వినాయకుడిని జాతీయ దైవంగా భావిస్తూ ఆ పండగ నిర్వర్తించడానికి మనందరము కలిసికట్టుగా ప్రయత్నం చేయాలి. సమితి వేయడంలో పెద్దలందరికీ నా వైపు నుంచి సలహా చెబుతున్నాను ఏమిటంటే, మీరు మైదుకూరు నగరానికి ఒక ఉత్సవ సమితి వేయండి. ఆ ఉత్సవ సమితిలో ప్రతి వినాయక మండపము నుంచి కనీసం ఇద్దరు సభ్యులు మన నగర ఉత్సవ సమితిలో ఉండేటట్టుగా దాన్ని వేసినట్లయితే అందరూ కలిసి సమాచారం అందరికీ ఏక పద్ధతిలో వెళ్తుంది, అందరికీ సమాచారం సమానంగా వెళ్తుంది. అందరూ కలిసి మనం అనుకున్న పద్ధతిలో పండగ నిర్వర్తించడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మైదుకూరు నగర వినాయక మహా ఉత్సవ సమితి ఏర్పడిందో పోలీసులతోటి మనం వ్యవహరించడానికి సౌకర్యంగా ఉంటుంది, పోలీసులు కూడా సౌకర్యంగా ఉంటుంది. అలాగే దీని అనుమతులు ఇవ్వటం కోసం ప్రభుత్వ అధికారులకు కూడా సౌకర్యంగా ఉంటుంది. మన యొక్క వినాయక చవితి ఎటువంటి శాంతి భద్రతకు విఘాతం కలగదు అని మనము పోలీసులకి, ప్రభుత్వ అధికారులకి భరోసా ఇవ్వటానికి కూడా సౌకర్యంగా ఉంటుంది. ఆ పద్ధతిలో మనందరము కలిసి ఐకమత్యంతో ఒక సమితిని ఏర్పాటు చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, వినాయక చవితి ఉత్సవ సమితి యొక్క పదవులు ఏవి కూడా రాజకీయ పదవులుగా భావించొద్దు. అవి సేవా భావాన్ని కలగజేసే పదవులు కానీ అది నిర్వర్తించే వాళ్ళు, దాన్ని చూసేటటువంటి వాళ్ళు కూడా అలాగే వ్యవహరించాలి. అప్పుడు మాత్రమే అందరము కలిసి వస్తాం. లేకపోతే మన ధార్మిక కార్యక్రమంలోకి రాజకీయం ప్రవేశించి మనల్ని విడదీసే ప్రయత్నం జరుగుతోంది. కాబట్టి హిందువులందరము కలిసికట్టుగా రాజకీయాలకు భిన్నంగా, రాజకీయాలు ఎలక్షన్స్ వరకు, రాజకీయాలు ప్రభుత్వపు ఆఫీసుల దగ్గర, కానీ దేవుడి మండపంలో అందరము హిందువులం. అది ఏ పార్టీ అయినప్పటికీ ముస్లింలు కూడా కలుపుకోవాలి, క్రైస్తవులను కూడా కలుపుకోవాలి. వాళ్ళందరినీ కలుపుకొని మన పండగని అందరూ కలిసి ఆనందంగా జరుపుకునే పండగగా వ్యవహారం ద్వారా ప్రకటన చేయాలి. ఆ విధంగా మనందరము ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ మన మైదుకూరు నగరంలో వినాయక చవితి పండగ ఒక సామాజిక పండగ కేంద్రం కావాలని అటువంటి ప్రయత్నం మనం చేయాలి. హిందూ సమాజం మీద జరిగేటటువంటి మిగిలినటువంటి దాడులకి ఇది ఒక సందేశం. అనేక ప్రమాదాలని చూస్తున్నాం, వాటన్నిటికీ పరిష్కారం కూడా ఇదే అవుతుంది. అలాగే రాబోయే యువతి యువకులకు మన పండగ యొక్క ప్రాముఖ్యతని మన వ్యవహారం ద్వారా వాళ్ళకి అర్థం చేయించాలి. ఆ విధంగా ఈ ఈ సంవత్సరం నుంచి మన వినాయక చవితి పండగ మైదుకూరులో కలిసికట్టుగా ఐక్యతతోటి సామాజిక సాంస్కృతిక పండగగా ఏర్పడుతుందని, దాన్ని ఆచరణ రూపంలో తీసుకొస్తారని మనందరము ఆ సంకల్పం చేద్దామని, ఆ వినాయకుడు మనందరికీ ఆ సంకల్పం ఇవ్వాలని ఆ పరమేశ్వరుని వినాయకుడిని కోరుతూ విఘ్నము లేకుండా వినాయక మైదుకూరు నగర వినాయక ఉత్సవ సమితి ఏర్పడాలని ఆశిస్తూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తాను. ఈ అవసరం అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.